అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఇవి కలిపితే వృశ్చిక రాశి అవుతుంది. వీరికి 2 ఆదాయం, 14 వ్యయం, రాజపూజ్యం 5, అవమానం 2. రాజపూజ్యం అవమానాలు బాగానే ఉన్నాయి, కానీ ఆదాయ వ్యయాదుల్లో చాలా వ్యత్యాసం అనేది ఉన్నది. వీరు గురుగ్రహ సంచారం బాగానే ఉన్నందువల్ల ప్రధానంగా రాజకీయ నాయకులకు ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉండి మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఉన్నతమైనటువంటి పదవులు కూడా ఆశించిన స్థాయిలో లభించడం చాలా సంతృప్తికరంగా ఉండడం అనేది సంభవిస్తూ ఉంటుంది. రాహుగ్రహ సంచారం కూడా 18 మే నుండి, అలాగే కేతుగ్రహ సంచారం రెండు కూడా మార్పు సంభవిస్తూ ఉంటుంది. అలాగే శనిగ్రహ సంచారం కూడా మార్పు అనేది సంభవించింది. అలాగే స్త్రీ మూలకంగా కొన్ని శత్రు బాధలు కూడా మీకు ఏర్పడుతుంటాయి. పత్తి మొదలగు వ్యాపారం చేసేటువంటి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ఇనుము వ్యాపారం చేసేవారు కూడా కొంత ఆచితూచి వ్యవహరించి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. మీకు వీలైనట్లయితే హనుమాన్ చాలీసా ప్రతినిత్యము ప్రొద్దున సాయంత్రం పఠించండి. సంవత్సరం పాటు చాలా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. మనకు ఆంజనేయుని యొక్క కరుణా కటాక్షాదులు బాగా లభించడం చేత మనకు వెనక అంజగా పెద్దన్నయ్యలాగా ఉండి మనకు అన్ని కష్టాల నుండి దూరం అనేది చేస్తూ ఉంటాడు.